నమస్కారం, నేను మీ సిరి. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ పార్ట్ 22. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, వెనక్కి తిరిగి బెదిరిపోతున్న నందు వైపు చూసి కోపం తగ్గించుకొని నవ్వుతూ, భయపడకు డార్లింగ్, ఇక మన పెళ్లికి అడ్డు ఎవరూ లేరు, ఆ తాళి తీసేసేయ్ అని నందు మెడలో తాళిని పట్టుకోబోతే తాళిని గట్టిగా పట్టుకుని భయపడుతూ వెనక్కి వెనక్కి జరుగుతుంది నందు. టైం వేస్ట్ చేయకు నందు అని ఒక్క అంగిలో ఆమెను చేరి ఆమె మీద చేయి వేయబోయాడు. అంతే, ఆ గదికి ఉన్న మరో డోర్ బల్లున బద్దలయ్యి ఆ తలుపు చెక్కలు ఎగిరిపడ్డాయి. ఆ శబ్దానికి నందు భయంతో చెవులు మూసుకుని కిందకి వంగగా రిత్విక్ అనుమానంగా అటువైపు చూశాడు. అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉందిరో యబ్బా అని పాడుతూ కింద చక్రాలు ఉండే కుర్చీలో కాలు మీద కాలు వేసుకుని కుడి చేతిలో గాగుల్స్ తిప్పుతూ ఆ డోర్ నుండి వీర లెవెల్లో ఎంట్రీ ఇచ్చాడు కార్తీక్. కార్తీక్ని అక్కడ అసలు ఊహించిన రిత్విక్ మైండ్ బ్లాక్ అయ్యి నోట మాట రాక షాక్తో అలాగే చూస్తుంటే కార్తీక్ గొంతు వినపడి దిగ్గున వెనక్కి తిరిగిన నందు ఎదురుగా కార్తీక్ని చూసేసరికి పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టయింది. ఏమండి అని ఏడుస్తూ వెళ్ళి కార్తీక్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళగా లేచి తనని గుండెలకు హత్తుకుని రిత్విక్ వైపు భస్మం చేసేలా చూశాడు. రిత్విక్ మొహం ఆగ్రహంతో ఎర్రబడింది. పళ్ళు బిగించి కోపంగా కార్తీక్ వైపు చూస్తున్నాడు. కార్తీక్ నందు కళ్ళు తుడిచి చైర్లో కూర్చోబెట్టి రిత్విక్ వైపు అడుగులు వేశాడు. ఏంట్రా షాక్ అయ్యావా, ఇవేంట్రా అని అక్కడ పడి ఉన్న విడాకుల పేపర్స్ తాళి చేతిలోకి తీసుకుని, అబ్బబ్బబ్బా ఏం ప్లాన్ రా, నాకు విడాకులు ఇప్పించి నందుని పెళ్లి చేసుకోవాలనుకున్నావా, నువ్వు తోపురా, ఇంకెందుకు ఆలస్యం, కానివ్వు మరి, నేను కట్టిన తాళి తెంపేస్తావా, ఇప్పుడు తెంపరా నేను చూస్తాను అని చేతులు కట్టుకుని ఫుల్ యాటిట్యూడ్తో నిలబడ్డాడు కార్తీక్. నందు అయోమయంగా చూస్తుంటే రిత్విక్ కోపంగా చూస్తూ, ఏంట్రా నన్నే ఛాలెంజ్ చేస్తున్నావా? ఇప్పటి వరకు నీకు విడాకులు ఇచ్చి దాన్ని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను, కానీ ఇక్కడికొచ్చి నీ చావుని నువ్వే కొని తెచ్చుకున్నావు. నిన్ను చంపి నీ శవం ముందే దాని మెడలో తాళి కడతాను అని అతని పాకెట్లో ఉన్న గన్ కార్తీక్ తలకి గురిపెట్టాడు రిత్విక్. నందు బెదిరిపోయి దిగ్గున చైర్లో నుండి లేచింది. కార్తీక్ పెద్దగా నవ్వి, ఏంటి నందు, వీడు నన్ను చంపేస్తానగానే భయపడిపోయావా? నీ కార్తీక్ని చంపడం అంత ఈజీ అని నువ్వెలా అనుకున్నావే అని అంటూనే కార్తీక్ పాకెట్లో నుండి గన్ తీసి రిత్విక్ చేతి మీద షూట్ చేయగా అరుస్తూ గన్ వదిలేశాడు. చెయ్యి చివరగా బుల్లెట్ తగలడంతో గాయమయ్యి రక్తం దారలుగా కారుతుంది. నందు భయంగా కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది. సౌండ్ విని రిత్విక్ మనుషులు పరిగెత్తుకుంటూ వచ్చారు. రిత్విక్ చెయ్యి నొప్పిగా ఉన్నా ఓటమిని ఒప్పుకోలేక నందుని వదులుకోలేక నొప్పిని పంటి దిగువన బిగించి గన్ మళ్ళీ చేతిలోకి తీసుకున్నాడు. స్టీఫెన్ ముందుకు రాబోతుంటే చెయ్యితో వద్దని సైగ చేయగా వెనక్కి అడుగులు వేశాడు.
ఇది నాకు వాడికి సంబంధించిన విషయం, వాడు నేను మాత్రమే తేల్చుకుంటాం అని అంటూనే ఒక్క ఉదుటిన పైకి ఎగిరి కార్తిక్ చేతిలో ఉన్న గన్ని తన్నగా అది ఎగిరి దూరంగా పడిపోయింది. కార్తిక్ అలాగే చూస్తుంటే, బచ్చాగాడివి, నీకే అంత తెలివుంటే నీకన్నా ముందు పుట్టినోడిని నాకెంత ఉండాలిరా అని గన్ తీసుకుని కార్తిక్ గుండెకు గురిపెట్టి ట్రిగ్గర్ నొక్కగా నందు నో అని గట్టిగా అరిచింది. గన్ నుండి శబ్దం వచ్చింది కానీ బుల్లెట్ బయటికి రాకపోవడంతో రిత్విక్ అయోమయంగా చూడగా కార్తిక్ రూమంతా దద్దరిల్లేలా గట్టిగట్టిగా నవ్వుతుంటే నందు అలాగే చూస్తుండిపోయింది. రే రిత్విక్, నన్ను చంపి నా భార్యను సొంతం చేసుకోవాలి అనుకున్నావంటే నువ్వు ఎంతకైనా తెగిస్తావని ఆ మాత్రం ఆలోచించకుండా ఎలాంటి ప్లాన్స్ లేకుండా నీకెదురుపడతానని నువ్వెలా అనుకున్నావురా? తండ్రి సంపాదించిన డబ్బుతో జల్సాలు చేస్తూ తల్లి గారాబంతో రాయల్గా పెరిగిన నీకే ఇన్ని జిమ్మికులు తెలిస్తే, తల్లి లేదనే వేదనతో చిన్నప్పుడే తండ్రి కష్టాన్ని నా కష్టంగా పంచుకొని బాధలు, కన్నీళ్లు, కష్టాలు అన్నీ చూస్తూ అంచెలంచెలుగా ఎదిగిన వాణ్ణి నాకెన్ని తెలియాలిరా అని కార్తిక్ అంటూ ఉంటే రిత్విక్ అర్థం కానట్టుగా చూశాడు. నీ గన్లో బుల్లెట్స్ ఎలా మాయమయ్యాయో అనుకుంటున్నావా అని అంటూనే స్టీఫెన్ అని పిలిచాడు కార్తిక్. ఎస్ బాస్ అని స్టీఫెన్ ముందుకు రాగా రిత్విక్ అనుమానంగా ఇద్దరి వైపు చూశాడు. స్టీఫెన్ భుజం మీద చేవేసి, వీడు నీకు రైట్ హ్యాండ్ కదా, కానీ ఈరోజు నాకు రైట్ హ్యాండ్, ఆ గన్లో బుల్లెట్స్ తీసేసింది వీడే అనగానే కార్తిక్కి దిమ్మ తిరిగిపోయింది. కళ్ళు బైర్లు కమ్మగా అలాగే చూస్తుండిపోయాడు. స్టీఫెన్ చేతులు కట్టుకుని అలాగే గంభీరంగా పక్కకి చూస్తున్నాడు. నీ ప్లాన్లోకి నేను రావడం కాదు మిస్టర్ రిత్విక్ కృష్ణ, నేను వేసిన ఉచ్చులో నువ్వు బిగుసుకునేలా నేనే ప్లాన్ వేశా అని స్టీఫెన్ వైపు చూసి, పాపం వీడి తప్పులేదులే, డబ్బుకు లొంగని మంచి బాడీగార్డ్ని పెట్టుకున్నావు, కానీ వాడికి ఒక ఫ్యామిలీ ఉంది, వాడి బలహీనతే నా బలం, పిల్లల్ని తీసుకొచ్చేసా అంతే, నీ మనిషి కాస్త నా మనిషి అయ్యాడు, నీ సైడ్ ఉన్న వాళ్ళంతా నా సైడ్ అయ్యారు అన్నాడు కార్తిక్ ఫుల్ యాటిట్యూడ్తో సైడ్ స్మైల్ ఇస్తూ. రిత్విక్ ఆవేశంతో ఊగిపోతూ, రే స్టీఫెన్ నిన్ను బ్రతకనివ్వన్రా అని కింద పడిన కార్తిక్ గన్ తీసుకుని క్షణాల్లో షూట్ చేశాడు. కానీ అందులో కూడా బుల్లెట్స్ లేకపోవడంతో రిత్విక్కి ఏమీ అర్థం కాక పిచ్చి పట్టినట్లుగా ఉంది. నీ జిత్తుల మారి నక్క తెలివితేటలు నా దగ్గర కాదురా, నువ్విలా రివర్స్ అయ్యే ఛాన్స్ ఉందని ముందే ఎక్స్పెక్ట్ చేసే ఒక బుల్లెట్ తప్ప మిగిలిన బుల్లెట్స్ తీసేశా అని పాకెట్లో ఉన్న బుల్లెట్స్ చూపించి మళ్ళీ పాకెట్లో వేసుకున్నాడు. రిత్విక్కి తల తీసేసినట్టుగా అయింది. అసలు నీది ఒక బ్రతికేనా? ఛీ, ఒక పరాయివాడి భార్యను, అందులోనూ తమ్ముడి భార్యను కోరుకునే నువ్వు నా వంశానికి పట్టిన చీడ పురుగువి. ఆడదాని ఇష్టం లేకుండా బలవంతంగా లొంగదీసుకోవడం మగతనం అనిపించుకోదు. నా కొడుకు ఇలాంటివాడు అని తెలిస్తే మీ నాన్న గుండె ఆగిపోతుందిరా. జీవితంలో ఎంతోమంది రౌడీలను, దుర్మార్గులను ధైర్యంగా ఎదుర్కొన్న నాకు ఆఫ్టర్ ఆల్ నిన్ను చంపడం పెద్ద కష్టమేమి కాదు. కానీ నిన్ను చంపను.
బ్రతికుండి కూడా చచ్చిన శవంలా జీవితాంతం కుల్లి కుల్లి ఏడ్చేలా చేయకపోతే నీ అబ్బా నా పేరు కార్తీక్ కృష్ణ కాదురా. నా పిల్లాన్ని భయపెట్టి పెళ్లి చేసుకుంటుంటే చూస్తూ ఊరుకోవడానికి నేను గాజులు తొడుక్కొని కూర్చున్నా అనుకున్నావురా అని ఆవేశంతో ఊగిపోతూ రిత్విక్ గుండెపై బలంగా తన్నగా ఎగిరి గోడకు చతికిలపడ్డాడు రిత్విక్. అయినా కూడా పట్టు విడవకుండా లేచి, రే కార్తీక్, నందు నాది, అదంటే నాకు పిచ్చి, నిన్ను చంపి దాన్ని సొంతం చేసుకుంటాన్రా అని కార్తీక్ని తన్ను తన్నాడు. కార్తీక్ బ్యాలెన్స్ చేసుకుని మీదకి వస్తున్న రిత్విక్ చెయ్యి వెనక్కి మడిచి తలను బలంగా గోడకు కొట్టాడు. తలంతా నొప్పికి దిమ్ముగా అనిపిస్తున్నా విదిల్చి కార్తీక్తో పోటాపోటీగా ఫైట్ చేస్తున్నాడు రిత్విక్. నందు టెన్షన్తో ఇద్దరినీ చూస్తూ కార్తీక్కి ఏం కాకూడదు అని మనసులోనే దేవుడిని వేడుకుంటూ రోదిస్తుంది. న్యాయ న్యాయాల మధ్య జరిగే పోరులో చివరికి న్యాయానిదే పైచెయ్యి. కార్తీక్ చావు దెబ్బలకు లేవకుండా నేల మీద పడిపోయాడు రిత్విక్. కార్తీక్ టేబుల్కి ఆనుకుని ఆయాసంతో రొప్పుతూ, నువ్వు చేసిన పనికి ఇది సరిపోదురా, గని ఆ రాడివ్వు అని పిలిచాడు. గని ఒక పెద్ద రాడ్ తీసుకుని రాగా ఆవేశంతో రిత్విక్ మీదకి వెళ్లబోతున్న కార్తీక్ చేయిపట్టి, వద్దండి చచ్చిపోతాడు వదిలేయండి అని నందు ఏడుస్తుంటే, చూసావారా నువ్వు దాని జీవితాన్ని నాశనం చేయాలనుకున్నా అది నిన్ను చంపొద్దు అంటుందిరా, అలాంటి దాన్ని ఎలా బాధ పెట్టాలి అనిపించిందిరా అని కార్తీక్ అరుస్తూ ఉంటే రిత్విక్ ఒంట్లో సత్తువలేక మూసుకుపోతున్న కళ్ళను బలవంతంగా తెరిచి చూస్తున్నాడు. సరిగ్గా చూడు నందు, వీడు నన్ను ఏదో చేస్తాడని భయపడి నాకు దూరంగా వెళ్ళావు కదా, ఇప్పుడు అర్థమైందా నీ కార్తీక్ ప్రాణాలు తీయడం అంత తేలిక కాదు అని అన్నాడు. నందు కన్నీళ్లతో చూస్తూ ఉండిపోయింది. నందు చేతిని వదిలించుకుని, పరాయివాడి భార్యను తప్పుడు దృష్టితో చూసేవాడికి తగిన శిక్ష పడాలి నందు, వీడిని పాపం అనకూడదు అని ఆ రాడ్తో కాలిపై కొట్టగా నొప్పితో విలవిలలాడిపోయాడు రిత్విక్. అయినా ఆవేశం చల్లారక రాడ్తో కాళ్ళ మధ్య కొట్టబోయిన కార్తీక్ని పరిగెత్తుకుంటూ వచ్చి ఆపాడు క్రిష్. కార్తీక్, వాడిప్పటికే సగం చచ్చాడు, వాడు చేసింది క్షమించరని తప్పు, కానీ ఎంత కాదనుకున్నా వాడు నీ అన్న అనే మాట పూర్తి కాకముందే క్రిష్ అని కోపంగా అరిచాడు కార్తీక్. అన్నలా కాకపోయినా మీ నానమ్మ తాతయ్యల గురించి ఆలోచించు, వాడికి జరగరాంది జరిగినా వాడి ప్రాణం పోయినా అది కూడా నీ చేతిలోనే తెలిస్తే అందరూ ఎంతలా బాధపడతారు, వాళ్ళ నాన్న మొహం చూసైనా వాణ్ణి వదిలే కార్తీక్ అని దీనంగా అన్నాడు క్రిష్. నువ్వు వదిలే క్రిష్, వాడిని నేను ఊరికే వదిలిపెట్టను అని ముందుకు వెళ్తుంటే కాళ్ళు పట్టుకుని, వాణ్ణి చంపి నువ్వు జైలుకెళ్తే నీ భార్య హ్యాపీగా ఉంటుందా, తన మోహం చూసైనా వదిలే కార్తీక్ అని ఏడుస్తూ అనగా నందు కూడా వదిలేయండి ప్లీజ్ అంది ఏడుస్తూ ఆ రాడ్ పక్కన విసిరేసి, ఇంకోసారి నా భార్యను కన్నెత్తి చూస్తే నీ ప్రాణం తీస్తాను జాగ్రత్త అని రిత్విక్ వైపు చూసి వార్నింగ్ ఇస్తుంటే, కార్తీక్ నేను మాటిస్తున్నాను, వాడు మళ్ళీ నందిని గురించి తప్పుగా ఆలోచించకుండా నేను చూసుకుంటాను అన్నాడు క్రిష్. వాడు నాకు కనిపించకూడదు, తీసుకువెళ్ళు అనగానే లేపడానికి ట్రై చేశాడు క్రిష్. కార్తీక్ కొట్టిన దెబ్బలకు అప్పటికే స్పృహ కోల్పోయిన రిత్విక్ని లేపబోతే మళ్ళీ పడిపోయాడు. కార్తీక్ స్టీఫెన్ వైపు చూడగా ఓకే బాస్ అని రిత్విక్ని అమాంతం భుజాలపై వేసుకుని కారులో కూర్చోబెట్టాడు. క్రిష్ ఫాస్ట్గా తనని హాస్పిటల్కి తీసుకెళ్లాడు. ఇక మీరు వెళ్ళండి అని గనీ గ్యాంగ్ని, స్టీఫెన్ గ్యాంగ్ని అక్కడి నుండి పంపించేసి నందు వైపు చూశాడు. చిన్నపిల్లలా ఏడుస్తూ అతని గుండెలపై ఒదిగిపోయింది. తన భార్యను తన అన్నే వేధించి పెళ్లి చేసుకోవాలి అనుకోవడం, తన చేతులతో అన్నని చచ్చేలా కొట్టాల్సి వచ్చినందుకు కార్తీక్ మనసు విలవిలలాడిపోయింది. అప్పటిదాకా ఉన్న బాధ ఆవేశమంతా కన్నీళ్ల రూపంలో బయటికి వచ్చింది. ఇద్దరూ కొద్దిసేపు అలాగే ఏడుస్తూ వాళ్ళ కన్నీళ్లకు స్వేచ్ఛనిచ్చి అన్ని సంవత్సరాల కాలంగా వారి గుండెల్లో గూడు కట్టుకున్న భారాన్ని తగ్గించుకున్నారు. కార్తీక్ ఆమె భుజాలు పట్టుకుని దూరం జరిపి ఆమె కళ్ళనీళ్లు తుడిచాడు. పిచ్చి, వీడి గురించి 2 ఏళ్ల ముందే నాకు చెప్పుంటే మనం ఇద్దరం ఇన్నాళ్ళింత నరకం అనుభవించే వాళ్ళం కాదు కదా అని ఆమె నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు. భయపడ్డాను కార్తీక్, నీకేమైనా జరిగితే నేను ప్రాణాలతో ఉండలేను అని ఏడుస్తూ అతని పెదాలపై ముద్దు పెట్టింది. కార్తీక్ నందు చుట్టూ గట్టిగా చేతులు బిగించి గాఢమైన ముద్దు కొనసాగిస్తూ తమ ప్రేమను బాధను పంచుకున్నారు. కొద్దిసేపటికి వారి మనసులు కొద్దిగా ఊరట చెందగా ముద్దు నుండి విడివడి ఒకరిని ఒకరు సంతోషంగా చూసుకుని కార్లో స్టార్ట్ అయ్యారు. కార్తీక్ నందితకు ఫోన్ చేసి నందుని సేఫ్గా ఇంటికి తీసుకువెళ్తున్నానని చెప్పడంతో నందితకు పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టయింది. వెంటనే కన్నీళ్లు తుడుచుకుని ఆటోలో నందు దగ్గరికి స్టార్ట్ అయింది. రిత్విక్ని యాక్సిడెంట్ అయిందని చెప్పి హాస్పిటల్లో జాయిన్ చేశాడు క్రిష్. క్రిష్ గారు, ఆయనకు తగిలిన దెబ్బలు చూస్తుంటే యాక్సిడెంట్ లాగా కనిపించడం లేదు, నిజంగా యాక్సిడెంట్ జరిగిందా అడిగాడు డాక్టర్ అనుమానంగా చూస్తూ. అవును డాక్టర్, యాక్సిడెంటే, టిప్పర్ లారీ వచ్చి గుద్దేసింది అన్నాడు కొంచెం తడబడుతూ. లారీ గుద్దేసిందా? సరేలేండి, ఫుల్ బాడీ స్కాన్ చేస్తే గానీ అతని కండిషన్ ఏంటో చెప్పలేం అన్నాడు. ఓకే డాక్టర్, ఎంత డబ్బు ఖర్చైనా పర్లేదు, వాడు త్వరగా కోలుకునేలా చేయండి అన్నాడు శశి. ఓకే అని లోపలికి వెళ్ళిపోయాడు డాక్టర్. వద్దు వద్దు అంటే ఆ పిల్ల వెంటపడి ఇంతదాకా తెచ్చుకున్నాడు, కొంచెం ఉంటే ప్రాణం పోయేది అని బాధగా నిట్టూర్చాడు క్రిష్. నందు కార్తిక్ ఇంటికి చేరుకునేసరికి వర్ధిని హాల్లో కనిపించింది. రిత్విక్తో ఫైట్లో కార్తిక్ కూడా అక్కడక్కడా దెబ్బలు తగిలాయి. కానీ అవేమి పైకి అంతగా కనిపించకపోవడంతో వర్ధిని గమనించలేదు. ఏమీ జరగనట్టుగానే మామూలుగానే మాట్లాడి పైకి వెళ్ళిపోయారు కార్తీక్ నందు. కార్తీక్ గదికి వచ్చి స్నానానికి వెళ్ళబోతుంటే, నేను చేయిస్తానాగండి, వేడి నీళ్లతో స్నానం చేస్తే బాడీ పెయిన్స్ తగ్గి రిలీఫ్గా ఉంటుంది అంది బాధగా చూస్తూ. ఆమె కళ్ళలో నీళ్లు చూసి, నువ్వు మళ్ళీ మొదలుపెట్టకే, ఇది హ్యాపీగా ఉండాల్సిన టైం అన్నాడు దగ్గరికి తీసుకుంటూ.
సరే అండి అని అతనికి స్నానం చేయిస్తూ ఉంటే ఆమె కొంగు పట్టుకుని లాగుతూ, నువ్వు నాతో పాటు చేయొచ్చు కదే, బాగుంటుంది అన్నాడు అల్లరిగా. చాలండి మీ సరసాలు అని కొంగు లాక్కుంది. స్నానం చేయించి తల తుడుస్తూ, ఏమండి మీకు రిత్విక్ గురించి ఎప్పుడు తెలుసు, ఎలా తెలుసు అడిగింది మెల్లగా. కార్తీక్ తన వైపు చూసి, ఇప్పుడు అవసరం ఆ టాపిక్ వదిలేవే అని టవల్ చేతిలోకి తీసుకుని వెళ్ళి స్నానం చేసిరా, ఆకలిగా ఉంది అన్నాడు. అయ్యో సారీ అండి అని ఫాస్ట్గా వాష్రూంలోకి పరిగెత్తింది నందు. కొద్దిసేపటికి వచ్చిన నందిత హాల్లో ఎవరూ లేకపోవడంతో సరాసరి నందు గదిలోకి పరిగెత్తింది. అప్పుడే స్నానం చేసి రెడీ అవుతున్న నందుని చూసి నందు అని ఏడుస్తూ వెళ్ళి హగ్ చేసుకుంది. నందు వస్తున్న దుఃఖాన్ని దిగమింగుకొని, అక్కా నేను బానే ఉన్నాను, ఏం కాలేదు, ఊరుకో అక్కా అంది ఆమె వీపు నిమురుతూ. నందుని బెడ్పై కూర్చోబెట్టి తను పక్కనే కూర్చొని, అసలు ఎవరు తీసుకెళ్లారు, ఎందుకు తీసుకెళ్లారు అంది ఆవేదనగా నందు వైపు చూస్తూ. నందుకి ఏం చెప్పాలో అర్థం కాక ఆలోచిస్తూ, ఎవరో అనుకుని నన్ను తీసుకెళ్లారే, వాళ్ళ దగ్గరున్న ఫోటోలో అమ్మాయి కొంచెం నాలాగే ఉంది, ఆ అమ్మాయి అనుకుని నన్ను తీసుకెళ్లారు అంది. దొంగ సచ్చినోళ్ళు, వాళ్ళని చంపి పాతరేయాల్సింది అని కోపంతో నోటికి వచ్చిన బూతులన్నీ తిడుతుంటే, వాళ్ళకి పడాల్సిన శిక్ష పడిందిలే అక్క అంది నందు బాధగా. అమ్మగారు, చిన్నబాబు గారు భోజనానికి రమ్మంటున్నారు, పైకి వచ్చి పిలిచాడు రాము. వస్తున్నామంటూ ఇద్దరూ కిందకి వెళ్లారు. ఎవరికీ చెప్పకండి అని కళ్ళతోనే నందితకు నందుకి సైగ చేశాడు కార్తీక్. అందరూ కలిసి భోజనం చేశారు. ఇక నేను వెళ్తాను అంది నందిత. నైట్ టైంలో ఎందుకు, ఈ రోజుండి మార్నింగ్ వెళ్ళు అన్నాడు. లేదండి వెళ్తాను అంది నందిత ఇబ్బందిగా చూస్తూ. సరే నేను డ్రాప్ చేస్తాను నందు, నువ్వు వెళ్ళి పడుకో అని నందితతో పాటు బయటికి కదిలాడు. నందితను డ్రాప్ చేసి జాగ్రత్తలు చెప్పి ఇంటికి స్టార్ట్ అయ్యాడు. డాక్టర్, రిత్విక్ కండిషన్ ఎలా ఉంది? ఆందోళనగా అడిగాడు క్రిష్. తలకి పెద్ద గాయంతో పాటు బాడీలో మల్టిపుల్ ఫ్రాక్చర్స్ అయ్యాయి. 2 మైనర్ సర్జరీస్ చేశాం. లెగ్కి బలంగా తగలడం వల్ల అక్కడ బోన్స్ విరిగి ఆ ప్లేస్లో లెగ్ బాగా డ్యామేజ్ అయింది. మేజర్ సర్జరీ చేయాలి అన్నాడు డాక్టర్. కార్తిక్ రాడ్తో కొట్టింది కళ్ళ ముందు మెదిలింది క్రిష్కి. ఓకే డాక్టర్ అని లోపలికి వెళ్ళి స్పృహలో లేకుండా ఒంటి నిండా కట్లతో ఉన్న రిత్విక్ పక్కన కూర్చొని బాధతో చూస్తుండిపోయాడు. కార్తీక్ గదికి వచ్చేసరికి నందు ఏదో ఆలోచిస్తూ శూన్యంలో చూస్తుంది. కార్తీక్ చిన్నగా దగ్గి షర్ట్ తీసేసి తన పక్కకి పడుకున్నాడు. నేను వచ్చింది కూడా గమనించకుండా అంతలా ఏం ఆలోచిస్తున్నావే అన్నాడు. ఏం లేదండి అంది నందు కార్తీక్ బాధపడతాడని నార్మల్గా ఉండడానికి ప్రయత్నిస్తూ. ఆమెను దగ్గరికి తీసుకుని, ఇంకా ఈ అండీలు ఏమండీలు ఏంటే కార్తీక్ అని రారా పోరా అని మనం లవ్లో ఉన్నప్పుడు ముద్దు ముద్దుగా పిలిచావే అలా పిలువు అన్నాడు నందు వైపు ప్రేమగా చూస్తూ.
మీరే కదా పేరు పెట్టి పిలవద్దు అన్నారు అంది బుంగమూతి పెట్టి. ఆమె బుంగమూతి మీద చిరుముద్దిచ్చి, అప్పుడంటే నిజం తెలియక కోపంలో అన్నాను. నీ భయం గురించి ఆలోచించకుండా నిన్ను అపార్థం చేసుకుని నిన్ను చాలా బాధపెట్టే కదా. I'm very sorry నందు అన్నాడు కళ్ళలో నీళ్లతో అతని బుగ్గలపై ముద్దు పెట్టి. నువ్వు ఎంత బాధపడితే అలా చేసుంటావో నేను అర్థం చేసుకున్నాను. ఇక చచ్చినా నేను నీకు దూరం కాను అంది అతన్ని గట్టిగా హత్తుకుని. ఆ తరువాత ఏం జరగబోతుంది? కార్తీక్ కొట్టిన దెబ్బలకు రిత్విక్ పరిస్థితి ఏంటి? నందితకు రిత్విక్ గురించి నిజం తెలిసిపోతుందా? ఈ నలుగురి మధ్యన ఈ ప్రణయ సంఘర్షణ ఎలాంటి మలుపు తీసుకోబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.